వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు ప్రజాస్వామ్యానికి ప్రమాదకరమని రాయదుర్గం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ కాలవశ్రీనివాసులు అభివర్ణించారు. బుధవారం మధ్యాహ్నం 12 గంటల సమయంలో రాయదుర్గం R&B అతిథి గృహంలో ఆయన విలేకరులతో మాట్లాడారు. నేరస్తుడిగా ఉన్న వంశీని కలవడంపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. జగన్మోహన్ రెడ్డి మళ్లీ అధికారంలోకి రావడం కల్లా అని, మరో 20 ఏళ్లు టీడీపీ అధికారంలో ఉండడానికి ఎటువంటి ఢోకా లేదని స్పష్టం చేశారు. నేరస్తులను ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టేది లేదని అన్నారు.
రాష్ట్రంలో ఎన్డీఏ ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏర్పాటైన తర్వాత శాంతి భద్రతల పరిరక్షణకు అత్యంత ప్రాధాన్యం ఇస్తూ ఉంది. ఈ నేపథ్యంలో నేరము ఎవరు చేసినా వాళ్ళను కఠినంగా దండించేదానికి పోలీస్ శాఖ తన బాధ్యతలను నిర్వర్తిస్తూ ఉంది. ఇలాంటి సందర్భంలో ఒక దళిత యువకుడిని అపహరించి చెప్పుకోలేని చోట్ల విపరీతంగా కొట్టి, బాధించి, భయపెట్టి గతంలో అతనిచ్చిన ఫిర్యాదును ఉపసంహరించుకునేలా ప్రయత్నం చేసిన మాజీ ఎమ్మెల్యే వంశీని ఇటీవల పోలీసులు అరెస్ట్ చేశారు. సాధారణంగా రాజకీయ పార్టీలో ఒక వ్యక్తి తప్పు చేస్తే ఆ పార్టీ అతని పైన క్రమశిక్షణ చర్యలు తీసుకోవడం సర్వసాధారణంగా మనం చూసే విషయం. నేరము రుజువు కాకపోయినా రుజువు అయ్యేంత వరకు అతన్ని పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండమని చెప్తా ఉంటారు పార్టీలు. ఇది సాంప్రదాయంగా రాజకీయ పార్టీలు అనుసరించే విధానం. దానికి పూర్తిగా భిన్నంగా జగన్మోహన్ రెడ్డి నేరాలు చేసిన వాళ్ళను పరామర్శిస్తూ ఈ రాష్ట్రంలో వికృత మనస్తత్వమున్న వ్యక్తుల సమూహానికి రక్షకుడుగా నిలవాలని ప్రయత్నం చేస్తున్నట్లుంది జగన్మోహన్ రెడ్డి.
వంశీని పరామర్శించడం అంటే నేరాలను ప్రోత్సహించడమే. ఆ పరామర్శకు పోయి ఒక రాజకీయ పార్టీ నాయకుడిగా, పార్టీ అధ్యక్షుడిగా, మాజీ ముఖ్యమంత్రిగా, ప్రస్తుత శాసనసభ్యుడిగా జగన్మోహన్ రెడ్డి అత్యంత బాధ్యతారహితంగా పోలీసులపైన అవాకులు చవాకులు పేలినాడు. పోలీసు అధికారుల బట్టలు ఊడదీస్తానని హెచ్చరిక జారీ చేస్తాడు. ఒక రాజకీయ నాయకుడు చేయాల్సిన హెచ్చరికేనా అని నేను అడుగుతా ఉన్నా. బట్టలు ఊడదీయడమేంది? అప్పట్లో పురాణాల్లో మనం చదువుకుంటా ఉన్నాం, ద్రౌపది బట్టలు దుశ్శాసనుడు ఊడబీకినాడంట అని. మరి పోలీసుల బట్టలు ఊడబీకుతానంటున్న జగన్మోహన్ రెడ్డిని ఏమనాల? దుశ్శాసనుడికి వారసుడనాలా? లేదా ఇతను నేరస్తులను ప్రోత్సహించే అత్యంత క్రూర మనస్తత్వమున్న నేరాగ్రసుడనల్లా? ఏమనల్లా ఇతన్ని? అంటే జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల పరిపాలనలో రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు. అభివృద్ధి ఇసుమంత కూడా లేదు, సంక్షేమానికి పాతరేశాడు, ఆర్థికంగా రాష్ట్రాన్ని పూర్తిగా దివాలా తీయించాడు, రాష్ట్రాన్ని ఒక వెంటిలేటర్ పైన పెట్టాడు. అక్కడి నుంచి చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వ సహకారంతో, తనకున్న పరిపాలనా సామర్థ్యంతో, అనుభవంతో మళ్ళీ పాలనను గాడిలో పెట్టడంతో పాటు ఆర్థిక పరిస్థితిని చక్కదిద్దే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీన్ని జీర్ణించుకోలేక వ్యవస్థలను భయపెట్టడానికి జగన్మోహన్ రెడ్డి కుట్రలు చేస్తూ ఉన్నాడు, రాజకీయ కుట్రలు. ఇదే పోలీసులు 8 నెలల కిందటి వరకు జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో పనిచేసిన వాళ్ళే. అప్పట్లో కొంతమందిని అడ్డు పెట్టుకొని తెలుగుదేశం, జనసేన పార్టీ నాయకులను విపరీతంగా భయపెట్టాడు, బాధ పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. మరి వాటన్నిటినీ అధిగమించి ఎన్డీఏ కూటమి ప్రజల అభిమానంతో తిరుగులేని మెజార్టీతో మళ్ళా ఈ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని నెలకొల్పింది. ప్రజారంజకమైన పరిపాలనను సాగిస్తూ ఉంది. దీన్ని ఓర్చుకోలేక, జీర్ణం చేసుకోలేక మళ్ళీ తనదైన పైశాచిక మనస్తత్వంతో జగన్మోహన్ రెడ్డి చేస్తున్న హెచ్చరికలు ప్రజాస్వామ్యానికి అత్యంత ప్రమాదకరమని నేను భావిస్తూ ఉన్నా. ప్రజాస్వామ్య వ్యవస్థలో శాంతి భద్రతల పరిరక్షణలో పోలీసులది చాలా క్రియాశీలకమైన పాత్ర. అలాంటి పాత్ర పోషించే పోలీస్ అధికారులను బట్టలు ఊడదీస్తా, నిలబెడతా అని హెచ్చరించడం అంటే రాజ్యాంగాన్ని ధిక్కరించడమే, రాజ్యాంగ వ్యవస్థలను అవమానించడమే. కాబట్టి ఎమ్మెల్యేగా ఉండడానికి కూడా జగన్మోహన్ రెడ్డి అర్హుడు కాదు. ఈ రాష్ట్రంలో ఉండడానికి కూడా జగన్మోహన్ రెడ్డికి అర్హత లేదు. ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాడు, బెదిరిస్తూ ఉన్నాడు. మళ్ళా నేను వస్తే ఆ వస్తే గిస్తే ఏమి లేవు, ఇంకొక 20 సంవత్సరాల పాటు చంద్రబాబు నాయుడు గారే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంటారు, ఎన్డీఏ ప్రభుత్వమే ఈ రాష్ట్రంలో పరిపాలన సాగిస్తుంది. ఎందుకంటే గాడి తప్పిన వ్యవస్థలను మళ్ళా గాడిలో పెడుతున్న చంద్రబాబు నాయుడు గారి పరిపాలనను అన్ని వర్గాల ప్రజలు ఆమోదిస్తూ ఉన్నారు. ఆయనతోనే ఈ రాష్ట్రానికి అన్ని రకాలుగా ప్రయోజనాలు కలుగుతాయని నమ్ముతూ ఉన్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఉడత ఊపులకు, అట్లాగే చెత్త బెదిరింపులకు పోలీసు వ్యవస్థ లొంగదనే విషయాన్ని గ్రహిస్తే మంచిది. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేస్తున్న ఈ ప్రభుత్వం ప్రజల ఆశీస్సులతో ఒకవైపు రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్లడంతో పాటు నేరస్తుల పట్ల అత్యంత కఠినంగా వ్యవహరిస్తుందని ఈ సందర్భంగా నేను స్పష్టంగా ప్రకటించదలుచుకున్నా. వంశీ లాంటి ఒక నేర స్వభావం ఉన్న వ్యక్తిని నిండు సభలో, అసెంబ్లీలో మహిళల పట్ల అత్యంత జుగుప్సాకరంగా మాట్లాడిన వ్యక్తిని, ఒక దళిత యువకుడిని అపహరించి చిత్రహింసల పాలు చేసిన వ్యక్తిని గన్నవరంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని దహనం చేయడంతో పాటు అక్కడ నిలబడిన కార్లను వీటన్నిటిని కూడా కాల్చివేసి ఫిర్యాదు చేయడానికి వెళ్తున్న తెలుగుదేశం పార్టీ నాయకుల సమూహం పైన కూడా దాడులు చేయించిన వంశీని నిస్సిగ్గుగా నిర్లజ్జగా వెనకేసుకొస్తున్న జగన్మోహన్ రెడ్డిని ఈ రాష్ట్ర ప్రజలు క్షమించరని కూడా ఈ సందర్భంగా నేను హెచ్చరించదలుచుకున్నా.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.